అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. రేపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు లోపల ఈ కథలు విన్న వారికి లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందండి. ఆ కథలేంటి అని చెప్పి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తాయి. మన ఛానల్లో ఉన్న ఆధ్యాత్మిక కథలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో మనం చూడబోయేది ఏంటి అంటే మంచి లక్ష్మీదేవి కథను చూద్దాం, విందాం. ఒక ఊర్లో తుకారాం, తుకారాం భార్య నివసిస్తూ ఉంటారు. ఒకరోజు తుకారాం భార్య నది నుంచి నీరు తేవటానికి నదికి వెళ్ళింది. ఇంతలో ఆమెకు ఒక స్త్రీ ఎదురైంది. ఆమె ఎలా ఉంది అంటే మేలిమి బంగారు నగలు ధరించి ఆమెను చూడగానే కళ్ళు మెరిసిపోయేలాగా ఉంది. తుకారాం భార్య వెంటనే, అమ్మా మీరెవరు అని అడిగింది తుకారాం భార్య. నేను అష్టలక్ష్మినమ్మా అంటే నాకు అర్థం కాలేదు తల్లి అనగానే అప్పుడు మళ్ళీ లక్ష్మీదేవి, నేను ఎవరింట్లో అయితే ఉంటానో వాళ్ళ ఇంట్లో సకల సంపదలు ఉంటాయి. అంటే నేను ఆ సకల సంపదలను ఇచ్చే మహాలక్ష్మీదేవిని. నేను నివాసం ఉన్న చోట ధనధాన్యాలతో పాటు సర్వసుఖాలు కూడా ఉంటాయి అంది మహాలక్ష్మి. నువ్వు లేకపోవడం వల్లే తల్లి మాకు ఇన్ని అష్ట కష్టాలు పడుతున్నాము. మా ఇంటికి కూడా రావచ్చు కదమ్మా అంది తుకారాం భార్య ఆశగా. సరే, రేపు ఉదయం మీ ఇంటికి తప్పకుండా వస్తాను అంటూ అక్కడి నుంచి మాయమైపోయింది లక్ష్మీదేవి. తుకారాం భార్య ఆనందంగా ఇంటికి వెళ్ళింది. మరుసటి రోజు అష్టలక్ష్మి తుకారాం ఇంటికి వచ్చి తలుపు తట్టింది. పాపం ఎంతో ఆశతో ఉన్న తుకారాం భార్య పరుగు పరుగున వచ్చి ఆనందంగా తలుపు తీసింది. అమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, రామ్మ ఇంట్లోకి రా అని ఆశగా పిలిచింది తుకారాం భార్య. కానీ లక్ష్మీదేవి గుమ్మం బయటే నిల్చుంది. తుకారాం భార్య ఎంత ప్రార్థించినా సరే, నన్ను ఆహ్వానించాల్సింది నువ్వు ఒక్కదానివే కాదమ్మా, నా భక్తుడు తుకారాం కూడా వచ్చి పిలిస్తే గాని నేను లోపలికి రాను అంది. లోపల ఉన్న తుకారాంకి ఈ మాటలన్నీ వినపడి గబగబా గడప దగ్గరకు వచ్చి లక్ష్మీదేవిని చూసి ఆమెను సాష్టాంగ నమస్కారం చేసి దండం పెట్టుకున్నాడు. పరుగు పరుగున వచ్చిన తుకారాంను చూసి తన భార్య, అయ్యా లక్ష్మీదేవిని లోపలికి పిలువయ్యా అని ఆశగా పిలిచింది. కానీ లక్ష్మీదేవిని అలాగే చిరునవ్వుతో చూస్తూ, అమ్మా నేనెప్పుడూ నిన్ను రమ్మని కోరలేదు. నువ్వు గనుక ఇంట్లో నివాసం ఉంటే ఆ సంపదల వ్యామోహంలో పడి దేవుడిపై నేను సరిగ్గా ధ్యాస నిలపలేను. స్వామిని స్మరించని నా జీవితం ధన్యం కాలేదు. కాబట్టి మా ఇద్దరిని ఆశీర్వదించి వెళ్ళమ్మా అని ప్రార్థిస్తాడు తుకారాం. అప్పుడు అర్థమవుతుంది జీవిత పరమార్థం బోధపడింది తుకారాం భార్యకి. అష్టలక్ష్మికి మౌనంగా నమస్కరించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని పొందింది. మరొక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథ కనకదుర్గమ్మ మహిమ. ఆ తల్లి శ్రీ కనకదుర్గమ్మ మహిమలు అనంతం అమోఘం. అమ్మవారికి గాజులు సమర్పించడం అనే ఆచారం ఈ విధంగా వచ్చింది అని తెలుపబడి ఈ మంచి కథను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. దుర్గాదేవిని మనసులో తలుచుకొని ఈ కథను వినడం ప్రారంభించండి. పూర్వం సుల్తానుల పరిపాలన కాలంలో కొంతకాలం దుర్గమ్మ దేవాలయం పూజలు ఏమీ జరగకుండా ఆగిపోయింది. వాటి ప్రభావం తగ్గిన తరువాత పండితులంతా ఒక చోట చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునఃప్రతిష్ఠిస్తే గాని అర్చన చేయటానికి వీలు కాదు అని ఒక నిర్ణయానికి వస్తారు. ఆ విషయం గురించి పేదకల్లెపల్లి గ్రామంలో ఉన్న ఒక విద్యా పూర్ణ దీక్షపరురాలైన శ్రీ ఉమావతి శాస్త్రి, శ్రీ శలపతి శాస్త్రి అనే పండితుల్ని విచారించగా మహామంత్ర శాస్త్రతులైన ఆ వెలనాటి వైదిక బ్రాహ్మణులు దుర్గాదేవి స్వయంభువు, ఆ తల్లి తిరిగి పునఃప్రతిష్ఠ చేయాల్సిన అవసరం లేదు, మంత్రపూర్వకంగా మంత్ర సంపోషణ చేస్తే చాలు అని సరిపోతుంది అని చెప్పి వారే స్వయంగా ఆ ఆలయానికి వచ్చి దుర్గాదేవికి సంపోక్షణ కార్యక్రమాలు చేసి కొంతకాలం సకుటుంబ సమేతంగా ఆ ఆలయంలోనే ఉంటూ అమ్మవారికి ఉపాసన చేయసాగారు. అప్పుడు ఒక ఆశ్చర్యమైన సంఘటన జరిగింది. వారి ఇంట్లో ఉన్న నలుగురు ఆడపిల్లలు ఒకరోజు గాజులు అమ్మేవాణ్ణి పిలిచి తమ చేతికి గాజులు తొడిగించుకున్నారట. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించుకుంది. చివరికి గాజులబ్బాయి మొత్తం ఐదుగురికి తొడిగిన గాజులకి డబ్బులు ఇవ్వమని అడగగా, అదేంటి, మా ఇంట్లో ఉంది నలుగురు అమ్మాయిలే కదా, మేము నలుగురమే గాజులు తొడిగించుకున్నాం కదా, మరి ఐదుగురిని ఎందుకు అడుగుతున్నావు అని గాజులు అమ్మేవారిని ప్రశ్నిస్తారు. లేదు, నేను ఐదుగురికి గాజులు తొడిగాను, ఆ ఐదో పిల్ల ఎక్కడో లోపల వెళ్ళి దాక్కుని ఉంటుంది అని గాజులు అమ్మే ఆయన గట్టిగా చెప్తాడు. వారి వాదన విన్న ఆ పండితుడు ఐదో అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడెళ్ళింది అని ఆలోచిస్తూ ఆలయం చుట్టూ వెతికారు. చివరికి ఆలయంలోకి వెళ్ళి చూడగానే వారికి అమ్మవారి చేతులకి గాజులు కనిపించాయట. ఆశ్చర్యం, అద్భుతం. ఆ దృశ్యాన్ని చూసి వారందరూ ఆనందపడి వెంటనే ఆ విషయాన్ని అందరికీ తెలియచేశారు. ఇది ఆ నోటా ఈ నోటా చేరి ఊరంతా ప్రచారమైపోయింది. ఆనాటి నుంచి కనకదుర్గమ్మ వారికి గాజులంటే ఎంతో ఇష్టమని, ఆ తల్లికి గాజులు సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుందని భావించి భక్తులందరూ వారికి ఆలయంలో గాజులు సమర్పించే సంప్రదాయాన్ని ప్రారంభించారంట.
ఈ గాజుల సంప్రదాయం ఆనాటి నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉందండి. విజయవాడలో కనకదుర్గమ్మ వారికి మొట్టమొదటిసారిగా గాజులతో అలంకరించారట. గాజుల సవ్వడి వింటే చాలు అమ్మవారికి ఎంతో ఇష్టం. నార్మల్గానే ఆడవారికి గాజులంటే ఇష్టం లేని వారంటూ ఎవ్వరూ ఉండరు కదా. అలాగే ఆడవారి ప్రతిరూపమైన ఆ కనకదుర్గమ్మ వారికి గాజులంటే అంత ప్రీతికరమంటండి. కాబట్టి మనం దుర్గాదేవికి పూజలు చేసిన, గుడికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం అర్చనలో కూడా మనం గాజుల్ని సమర్పించిన పక్షంలో తప్పకుండా మనకు అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఎందువల్లంటే ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క ఇష్టం అనేది ఉంటుందన్నమాట. ఆ ఇష్టాన్ని మనం సమర్పించినప్పుడు ఆ దేవి కానీ ఆ స్వామి కానీ ఎంతో పొంగిపోయి మనకు అనుగ్రహాన్ని ఇస్తారండి. కాబట్టి మనం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు గాజులు తీసుకువెళ్ళటం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అందులో ఎర్రటి గాజులు, అలాగే పసుపు గాజులు, పచ్చ గాజులు, ఆకుపచ్చ గాజులు, ఇలాంటి ఈ మూడు కలర్లు మనం తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించిన పక్షంలో ఆ తల్లి ఆనందంగా స్వీకరిస్తుంది. గాజులకి ఎంతో ఇష్టపడే దుర్గాదేవికి గాజులు సమర్పించిన పక్షంలో మన కోరికలు తీరటమే కాకుండా ఆ తల్లి అనుగ్రహం వల్ల మనకు సకల సంపదలు అలాగే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. దుర్గాదేవి ఎక్కడ ఉంటుందో ఆ శివయ్య కూడా అక్కడే ఉంటారు. కాబట్టి సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈసారి దుర్గాదేవి ఆలయానికి వెళ్ళేటప్పుడు, మన ఇంట్లో దుర్గాదేవి పూజ చేసుకునేటప్పుడు గాజులు సమర్పించటం మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. దండిగా ఎక్కువ గాజులు సమర్పించి ఇంకా ముత్తైదుల రూపంలో మనం ఇంట్లోకి వచ్చి మన ఇంటికి వచ్చిన ఆడవాళ్లకు గాజులు కానీ తొడిగినట్లయితే సాక్షాత్ ఆ దుర్గాదేవికి తొడిగినట్లే ఆ దుర్గాదేవి ఏ ఒక్క ముత్తైదు రూపంలో అయినా రావచ్చండి, వచ్చి మనల్ని ఆశీర్వదించవచ్చు. కానీ కాబట్టి అలాంటి అవకాశాన్ని మనం ఎవ్వరం వదులుకోకుండా ఈ కథ మనకు ఒక అర్థాన్ని ఇస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథలు ఎంతో మీకు నచ్చుంటాయి అనుకుంటున్నాను. లక్ష్మీదేవి దుర్గాదేవి కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని నాకు సపోర్ట్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మికతతో మరొక రోజు కలుస్తానండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.